హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చెప్పబోయే రెసిపీ సేమియా రెసిపీ అండి. సేమియా పాయసం. వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ చక్కగా సింపుల్గా ఇంట్లో చేసుకోవడానికి నేను పాయసం రెసిపీ చూపిస్తున్నాను. ముందుగా పాలు మరగపెట్టుకోవాలి. హాఫ్ హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద వేరే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని జీడిపప్పు పలుకుల్ని, కిస్మిస్ను ఫ్రై చేసుకోవాలి నేతిలో. మీరు తీసుకున్న పాలు, డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి. నేనైతే ఒక స్పూన్ వరకు నెయ్యి తీసుకొని పది పదిహేను బా జీడిపప్పు పలుకులు, ఒక ఇరవై వరకు కిస్మిస్ యాడ్ చేసుకున్నాను. మొత్తం అన్నీ కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిన తర్వాత సేమియా కప్ తీసుకొని కప్ సేమియా కూడా బాగా నేతిలోనే ఫ్రై చేసుకోవాలి. సేమియా వేసాక ఒక స్పూన్ నెయ్యి వేసి ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి దోరగా. చూడండి, ఇట్లా గోల్డెన్ క్రిస్పీ కలర్ వచ్చిన తర్వాత పాలు కొంచెం యాడ్ చేసుకోవాలి. సేమియా మునిగే వరకు జస్ట్ అట్లా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ సేమియాని కంప్లీట్గా పాలల్లో బాయిల్ అయ్యే వరకు చేసుకోవాలి. అంటే పాలతోనే కుక్ అయ్యేటట్టు చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పాలు పొంగు పొంగుతున్నప్పుడు మిగిలిన పాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక కప్ అంతా షుగర్ని యాడ్ చేసుకొని పాలలు ఈ సేమియా అంతా కూడా ఉడుకుతుంది కదా, ఇప్పుడు షుగర్ అంతా కూడా కరిగిపోయే వరకు ఇందులో కలుపుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత రిమైనింగ్ మిగిలిన పాలను కూడా ఇందులో యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకేముందండి, చక్కగా మంచి స్వీట్ అయితే రెడీ అయిపోయింది సేమియా ఖీర్. మీరు కూడా ట్రై చేసుకోండి సేమియా పాయసం. ఇలా ఒక రెండు పొంగులు పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. సేమియా దగ్గరగా కావాలనుకున్న వారు ఇంకొంచెం పాలు దగ్గరికి అయితే బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత ఇంకా దగ్గరికి అయిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదా, సేమియా పాయసం స్మూత్గా టేస్టీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వంట రాని వారు, బ్యాచిలర్స్ కూడా ఈ విధంగా ట్రై చేయండి. అప్పటికప్పుడు చక్కగా చేసుకోవచ్చు. చూడండి, ఈ కంటెంట్ ఈ కంటెస్టెంట్స్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాము. సేమియా పాయసం వేడివేడిగా రెడీ అయిపోయింది. ఇలా చేసి పెడితే ఎవరైనా హాయిగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. సేమియా రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. Thank you for watching. Thank you.